చింతూరులో రెడ్ మార్క్ టెర్రర్. స్థానికుల గుండెల్లో గుబులు రేపుతున్న రెవెన్యూ అధికారుల రెడ్ మార్క్. రహదారికి ఇరువైపులా ఆక్రమణ తొలగింపు ప్రక్రియకు శ్రీకారం చుడుతున్న అధికారులు. రహదారి మధ్య నుంచి పదిహేను మీటర్ల దూరాన్ని కొలమానంగా తీసుకొని వ్యాపార సముదాయాలపై రెడ్ మార్క్ చేస్తున్న అధికారులు. దాంతో పదిహేను మీటర్లు ఆక్రమణ తొలగిస్తే తమ షాపులు పూర్తిగా ధ్వంసమైపోతాయని, ఊరు వల్లకాడుగా మారుతుందని స్థానికులు లబోదిబోమంటున్నారు. ఇప్పటికే రంపచోడవరం, మారేడుమిల్లి ప్రాంతాల్లో రోడ్డుకు ఇరువైపులా ఉన్న ఆక్రమణను తొలగించడంతో ఆయా ప్రాంతాలు శ్మశానాన్ని తలపిస్తున్నాయి. నిత్యం పర్యాటకుల తాకిడితో కలకలలాడిన ఆ ప్రాంతాలు వల్లకాడును తలపిస్తున్నాయి. ప్రస్తుతం ఎక్కడ చూసినా రోడ్డుకు ఇరువైపులా కూల్చివేసిన వ్యాపార సముదాయాలు, చిరు వ్యాపారుల దుకాణాలు, ఇళ్ళు, హోటళ్ళు, రిసార్ట్లు ఇలా అన్నీ సర్వనాశనం అయిపోయాయి. చింతూరులో కూడా అదే పరిస్థితి ఏర్పడవచ్చని స్థానికులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. రంపచోడవరం, మారేడుమిల్లి ప్రాంతాల్లో రోడ్డుకి ఇరువైపులా ఎవరిని పరికించినా కన్నీటి సంద్రమవుతున్నారు. రోడ్డుకు ఇరువైపులా కూల్చేసిన సముదాయాలను చూసి అయ్యో పాపం అనే పరిస్థితి. రోడ్డుకి ఇరువైపులా ఒక్క దుకాణం లేదు, బొంగు చికెను లేదు, చిల్లీ చికెను లేదు. ప్రస్తుతానికి ఆ ప్రాంతంలో పర్యాటకానికి పాతరేసినట్టే. మళ్ళీ ఇల్లు, షాపులు కూల్చివేయబడిన బాధితులు తేరుకొని తమ వ్యాపారాన్ని గాడిలో పెట్టడానికి కొంత సమయం పడుతుంది. అప్పటి వరకు పర్యాటకులకు సౌకర్యము కష్టమే, వారికి ఆహార పదార్థాలు లభించడం కూడా కష్టమే. దాంతో మారేడుమిల్లిలో ప్రస్తుతం పర్యాటకానికి పాతరేసినట్టే. రంపచోడవరం, మారేడుమిల్లి ప్రాంతాల్లో పరిస్థితులు వేరు, చింతూరులో పరిస్థితులు వేరు. ఇక్కడ వారంతా వరద బాధితులు. వర్షాకాలం వచ్చిందంటే వరదల భయం. పోలవరం బ్యాక్ వాటర్తో నిండా మునుగుతున్న చింతూరు, కూనవరం, ఎటపాక ప్రాంతాల ప్రజలు వరదలతో నలిగిపోయి ఉన్నారు. అలాంటి వారిపై రహదారులకు ఇరువైపులా ఉన్న ఆక్రమణ తొలగింపు అనేది స్థానికులు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్టుంది పరిస్థితి. ఒకవైపు పోలవరం, మరోవైపు are and are సర్వేలు, పూర్తి కాని స్ట్రక్చర్ వాల్యూస్. దాంతో ప్రజలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే వర్షాకాలం వచ్చింది. నోటీసుల జారీ ప్రక్రియ పూర్తయింది. నడి రోడ్డు నుండి పదిహేను మీటర్లను కొలమానంగా తీసుకుని మార్కింగ్ చేస్తున్నారు. మరో పదిహేను రోజుల్లో కూల్చివేతలు మొదలుపెట్టే పరిస్థితి. ఈ రూపంలో వర్షాలు జోరందుకుంటాయి. మరోవైపు వరద తరుముకుని వచ్చే పరిస్థితి. కాబట్టి అధికారులు స్థానిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని పూర్తి స్థాయిలో are and R structure valuations పూర్తి అయ్యే వరకు ఈ కార్యక్రమాన్ని తాత్కాలికంగా వాయిదా వేయాలని, లేదా చింతూరులో ఉన్న పాత డ్రైనేజీని ప్రామాణికంగా తీసుకొని అక్కడ వరకు మాత్రమే ఆక్రమణలు తొలగించాలని స్థానికులు అధికారులను కోరుతున్నారు. పోలవరం బాధితుల యొక్క విన్నపాలను దృష్టిలో పెట్టుకుని చింతూరు మండల కేంద్రంలో ఆక్రమణ తొలగింపుపై అధికారులు కాసింత ఆలోచించాల్సిన అవసరం ఉంది. లేదా మానవతా దృక్పథంతో ఆలోచించి నిత్యం వరదలతో ఈ ప్రాంతంలో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వర్షాకాలంలో వీరిని ఎందుకు ఇబ్బంది పెట్టాలి అనుకుంటే వాయిదా వేసుకోవడం, లేదా పాత డ్రైనేజీని ప్రామాణికంగా తీసుకొని ఆక్రమణను తొలగించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, దానిపై అధికారులు కూడా పునరాలోచించుకొని స్థానికులకు ఇబ్బంది లేకుండా చూడాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇక్కడి వారంతా are and are బాధితులు, పోలవరం బాధితులు. తమకు are and are నష్టపరిహారాన్ని, స్ట్రక్చర్ వాల్యూని పూర్తి స్థాయిలో ఇస్తే ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టిపోతామని ఇప్పటికే స్థానికులు సిద్ధంగా ఉన్నారు. కానీ పూర్తి స్థాయిలో స్ట్రక్చర్ వాల్యూలు ఇంకా పూర్తి కాలేదు.